Welcome to SAS TV. నేను మీ అభిదిసన్. ఇటీవల కాలంలో నగర పరిధిలో తీసుకుంటే ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయి. అదేవిధంగా వన్ టౌన్ సర్కిల్లో కూడా ఇటీవల కాలంలో దొంగతనాలు జరిగే సందర్భాలు ఉన్నాయన్నమాట.
నెల్లూరులో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన నెల్లూరులో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ 1, సెక్యూరిటీలో నెంబర్ 1, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number 1. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి 9666652003.
ఈ నేపథ్యంలో మనంతో పాటు సిఐ కోటేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు ఎగ్జాక్ట్గా దొంగతనాలు జరగడానికి కారణం ఏంటి, అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి దొంగతనాల కేసుల్లో ఏవైతే పురోగతి ఏ విధంగా ఉంది ఏంటి తదితర వివరాలు తెలుసుకుందాం. సార్, ఇటీవల నగర పరిధిలో అదేవిధంగా వన్ టౌన్ సర్కిల్లో కూడా దొంగతనాలు జరగడం జరిగింది. అసలు ఈ దొంగతనాల కారణాలు ఏంటి, అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి దొంగతనాలకు సంబంధించి కేసుల విషయంలో పురోగతి ఏ విధంగా ఉంది?
Good morning. యాక్చువల్గా రీసెంట్గా ఒక మన దగ్గర రెండు దొంగతనాలు జరిగి రెండు ఒక అటెంప్ట్ రెండు జరిగినాయి. ఈ మూడు ఇళ్ళు కూడా పట్టపగలు 11 గంటల నుంచి 3 గంటల సమయంలో జరిగింది. అంటే ఇన్మేట్స్ ఆబ్సెంట్, అంటే ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు క్లియర్గా బయట అంటే అవుట్డోర్ గేటు పెద్ద లాక్ వేసి మేము ఇంట్లో లేము అని క్లియర్గా కనపడి ఇల్లే దొంగతనాలు జరిగినాయి. కనుక మేము ప్రజలకు చెప్పే ప్రివెంటివ్ స్టెప్స్ ఏంటంటే, మీరు ఎక్కడికన్నా వెళ్ళినా బయట క్లియర్గా మేము ఇంట్లో లేమనేది మనమే సూచన ఇస్తున్నట్టుంది దొంగలకి. అటువంటప్పుడు అది దొంగతనం జరిగే అవకాశం ఎక్కువ. అలా కాకుండా ఎవరైతే ప్రివెంటివ్ స్టెప్స్గా సీసీ కెమెరాలు పెడితే ఈజీగా దొరుకుతారు. ఆ రోజు మన అదృష్టం ఏంటంటే ఆ 2, 3 మూడో ఇంట్లో సీసీ కెమెరా ఉన్నాయి. ఆ ముద్ద ఎవరనేది క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది. అది that is detection. ఎందుకు అది సీసీ కెమెరా ఉండడం దొంగ ఐడెంటిఫై అయ్యాడు. అందుకని మనం ఎంతో ఖరీదు, ఎంతో కష్టపడి ఎంతో సంపాదించుకునేది పిల్లల కోసం 4 రూపాయలు వెనకేసుకుని బంగారం కానీ వస్తువు కొనుక్కున్నాం. ఆ వస్తువు పోయినప్పుడు ఆ బాధలు మాకు తెలుసు. ఇమీడియట్గా మేము స్పందించాం. దాని మీద రిజిస్ట్రేషన్ చేసి సీసీటీవీ వెరిఫై చేస్తే తమిళనాడు గ్యాంగ్గా ఐడెంటిఫై అయింది. ఆ గ్యాంగ్ త్వరలో పట్టుకోబోతున్నాం. షార్ట్లీ రికవరీ కూడా చేసేస్తాం. అదేవిధంగా రీసెంట్గా మనము దీనికి నైట్ టైం బీట్ల వ్యవస్థ పెంచాం, మఫ్టీలో పాయింట్ బుక్స్ పెట్టాం. దానివల్ల వన్ టౌను గత 1 ఇయర్ నుంచి ఈ దొంగతనాల దానిలో పరిణితి బాగా ఉంది, బాగా అభివృద్ధి చెందింది. అది బాగా అంటే దొంగతనం కంట్రోల్ చేయగలిగాం, రికవరీ కూడా డిటెక్షన్ ఎక్కువగా ఉంది. ఈ చిన్న చిన్నవి మన ఈ చిన్న చిన్నవి ఆర్టీసీ బస్ స్టాండ్లో పీపీలు తీసేయి ఇవన్నీ కూడా ఉంటున్నాయి, అవి కూడా డిటెక్ట్ చేస్తున్నాము. ఇదొకటి. ఈ గ్యారెంటీగా దీనికి బీట్ వ్యవస్థను పెంచాము. అదేవిధంగా పగటిపూట కూడా డే బీట్ను కూడా పెంచాము. ఏరియాలో మనకేంటంటే వన్ టౌన్ పరిధి ఇటు ఇరగాలమ్మ టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా కొత్తగా న్యూ అర్బనైజేషన్ వచ్చింది, దాని మీద కూడా నిఘా పెంచాము. ఇంతవరకు పెరుగుతా పోతూనే ఉంది, అది దాన్ని పెట్టాము.
అలాగే సార్, బిహారీ గ్యాంగ్ ఏమన్నా ఇక్కడ తిరిగేటువంటి సందర్భాలు ఏమన్నా ఉన్నాయా? సబ్బలు గడ్డపాలతో ఇటీవల కాలంలో ఏదో దొంగతనం జరిగాయని వింటున్నాం.
లేదు, అట్లాంటిది మన దగ్గర ఛాన్సే లేదు. ఇదంతా మనం మొన్న కూడా చేసింది తమిళనాడు 4 మెంబర్స్ వాళ్ళని ఐడెంటిఫై చేసాము, టీమ్స్ కూడా ఫామ్ చేసాము, త్వరలో క్యాచ్ చేస్తాం అటువంటిది.
అలాగే సార్, గంజాయికి సంబంధించి నగరంలో ఎలా ఉంది? గంజాయికి సంబంధించి కేసులు పురోగతి అంటే పట్టుకుంటూ ఉన్నారా? అంటే ఒకవైపు పట్టుకుంటూ ఉన్నా కూడా గంజాయి అయితే అక్రమ రవాణా జరుగుతూనే ఉంది, దీనికి కారణం ఏంటి?
యాక్చువల్గా గంజాయి అనేది అక్రమ రవాణా నిర్బంధించడానికి మన స్టేట్ గవర్నమెంట్ ప్రిసైజ్గా ఈగల్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ ఈగల్ని ఒకటి ఎస్టాబ్లిష్ చేసింది. వాళ్ళ ఆధ్వర్యంలో మేము కోఆర్డినేషన్తో బాగా రైడ్ చేస్తాం. ప్రివెంటివ్గా బాగా సోషల్ మీడియాలో కానీ అన్ని కాలేజెస్లో ఈ కండక్ట్ చేస్తున్నాము. యువత చెడున్నర పడకుండా దానివల్ల కుటుంబ వ్యవస్థ ఎంత నాశనం అవుతుంది. ఒక్కసారి కానీ గంజాయికి అలవాటు పడితే అతని ఇంపాక్ట్ వాళ్ళ కుటుంబ వ్యవస్థకి దాని మీద పడిపోతుంటుంది. కనుక అందరు తల్లిదండ్రులకు కానీ అందరూ పెట్టేశాం. కాకపోతే మేమనేదంటే తల్లిదండ్రుల పర్యవేక్షణ కూడా అవసరం. ఎందుకంటే మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, అతను బాడీ ఎలా ఉంది, ఫిజికల్గా మెంటల్గా ఎలా ఉన్నాడు, సోషల్గా ఎలా ఉన్నాడు, ఎకనామికల్గా ఎలా ఉన్నాడు, మనం అబ్జర్వ్ చేసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. ఒక పోలీసు మీద కాకుండా ప్రతి ఒక్కరు బాధ్యత వహించాలి. స్కూల్లో టీచర్స్ బాధ్యత వహించాలి, ఇంట్లో తల్లిదండ్రులు, సమాజంలో పోలీసు వాళ్ళు. ఈ మూడు కోణాల్లో అబ్జర్వేషన్ ఉంటే మన పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, ఏమన్నా చెడు మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డారని చూస్తున్నాం. రీసెంట్గా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా బాగా కంట్రోల్ చేసాము. ఈ మధ్యకాలంలో గంజాయి వాడకం తగ్గింది, that is true. ఎందుకంటే మాకు అర్థమైంది కేసులు, మనకి గంజాయి తాగిన వాళ్ళు కేసులు కొట్టుకుంటూ ఉంటారు. ఈ కొట్లాట కేసులు మాకు వన్ టౌన్ పరిధిలో తగ్గినాయి. తగ్గినాయంటే గంజాయి తాగడం తగ్గింది.
అలాగే సార్, ఈ LHMS app గురించి అవగాహన కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహిస్తున్నారు?
యాక్చువల్గా LHMS అనేది గత 10 ఏళ్ళ నుంచి ఉంది. అది ఎవరైతే ఎక్కువ టైం ఇంటి నుంచి రాత్రిపూట బయటికి వెళ్తుంటారో వాళ్ళు కానీ మన పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళ ఇంట్లో ఖరీదైన వస్తువులు కానీ ఏదైనా ఉన్నా ఈ లాక్ హౌసింగ్ మానిటరింగ్ సిస్టమ్ అని LHMS ఉంటుంది. మాకు ఇన్ఫార్మ్ చేస్తే ఆ ఇంటికి ఇస్తాం. ఎవరైనా దొంగలు వచ్చేసి ఆ ఇంటికి అటెంప్ట్ చేస్తే అది ఇమ్మీడియట్గా అలారమింగ్ వాళ్ళకి వెళ్ళిపోద్ది, పోలీస్ స్టేషన్ కూడా వచ్చి ఇమీడియట్గా మేము పోయి పట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు ఈ విధంగా పట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. అవి సక్సెస్ఫుల్. అది దాన్ని పబ్లిక్ ఇప్పుడు యూటిలైజ్ చేసుకున్నారు. ఆల్రెడీ మన వన్ టౌన్ లిమిట్స్ 2 ప్లేసెస్లో LHMS మనం పెట్టున్నాం.
రైట్ సార్, అలాగే మీ పరిధిలోనే విఆర్సీ సెంటర్ ఉంది. ఎక్కువగా అంబేద్కర్ విగ్రహానికి వచ్చి వినతులు ఇస్తూ ఉంటారు. అక్కడ ధర్నాలు ఇటువంటివి జరుగుతుంటాయి. సో అక్కడ ఎలాంటి అలజడులు జరగకుండా ధర్నాలు జరిగేటప్పుడు మీరు తీసుకునేటువంటి ప్రివెన్షన్ స్టెప్స్ ఏంటి?
యాక్చువల్గా ఇంతవరకు 1 ఇయర్ అయింది, ఎన్నో ధర్నా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఎవరైతే ధర్నా చేస్తారో కంపల్సరీ పర్మిషన్, అంటే ముందు రోజు ప్రేయర్గా వచ్చి మాకు ఇన్ఫార్మ్ చేస్తారు రేపు ధర్నా ఉందని. కానీ రీసెంట్గా ఈ మున్సిపల్ కార్మికులు, ఈ CITU యూనియన్లు వితౌట్ సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. అది అమల్లో ఉండగా without prior permission, prior information లేకుండా ఆ విధంగా ధర్నాలు కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళు అమాయకమైన వర్కర్స్, వాళ్ళకేం చేయాలో తెలియదు. కొన్ని సందర్భాలు ఇలా నాయకుల చేతిలో ఉండదు. వాళ్ళు వెళ్ళిపోయి కొంచెం మిస్యూజ్ చేసేదాన్ని. కాగ్నిజబుల్ ఎఫెన్స్లో ఇరుక్కుంటే, ఒక్కసారి కాగ్నిజబుల్ ఎఫెన్స్లో ఇరుక్కుంటే మా పరిధిగా కేసులు కడతాం. కనుక మేము తెలియపరుస్తాం, ఎవరైతే ధర్నాలు చేస్తున్నారో కంపల్సరీగా సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కనుక ప్రేయర్గా ముందు రోజు ఇన్ఫార్మ్ చేయాలి. మేము సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం.
అలాగే కార్డన్ సెర్చ్లు ఏమన్నా చేపట్టేటువంటి అవకాశం ఉందా? అటువంటి ఏమన్నా జరుగుతున్నాయా?
ఉంది. మన వన్ టౌన్ పరిధి కొంచెం ముస్లిం డామినేటెడ్ ఏరియా, అంతా లోన్లీ హౌసెస్ ఉంటే కనుక కొంచెం ఇంటి ఉంటుంది కనుక అది చూస్తున్నాము. అంతకుముందు కూడా మన రాజీవ్ గృహకల్ప ఆ ఏరియా చూసాం. మన దగ్గర బ్యాడ్ ఎలిమెంట్స్ తక్కువ ఉన్నారు. కొంచెం రౌడీ షీట్ ఉంటే వాళ్ళ కంట్రోల్ పెట్టేసాం. 1 డే నుంచి they are not involving any cases. సస్పెక్ట్లు అంటే మన ఏరియా తక్కువ ఉన్నారు వాస్తవంగా. దానివల్ల కార్డన్ సెర్చ్ అనేది మనకు ఉన్న ఒకే ఒక ఏరియా వచ్చేసి రాజీవ్ గృహకల్ప ఆల్రెడీ చేసాము, కొన్ని సీజ్ చేసాం వెహికల్.
సో నేరాలు ఆల్మోస్ట్ అదుపులోకి వచ్చినట్టే.
90% అదుపులో ఉందండి one town.
Right sir.
Thank you.
So one టౌన్లో అన్ని చర్యలు చేపడుతున్నాం. 90% వరకు నేరాలు అదుపులో ఉన్నాయి. అవి కూడా మిగతావి కూడా అదుపులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇటీవల జరిగినటువంటి దొంగతనాల విషయంలో పురోగతి సాధించడం జరిగింది. త్వరలోనే ఎవరైతే దొంగతనాలకు పాల్పడ్డారో వాళ్ళని పట్టుకునేటువంటి అవకాశం ఉంది అంటున్నారు సిఐ గారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV nellore.